అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశి గురించి తెలుసుకుందాం. జూలై 3, 4వ తేదీలో ఏం జరగబోతుంది, తులారాశి వారికి ఎలాంటి అద్భుతాలు రాబోతున్నాయి అనే విశేషాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి వారు వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చూద్దాం. న్యాయపరంగా ఉంటారు. తులారాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. వీరు ఏదో సాధిద్దాం అనుకుంటారు, కానీ కొన్ని ఒడిదుడుకుల వల్ల వెనక్కి వెళ్తారు. జీవితం పట్ల శ్రద్ధ చాలా ఎక్కువ ఉంటుంది. వీరికి చాలా లగ్జరీ లైఫ్గా ఇష్టపడతారు. వీరు విదేశాలకి వెళ్ళి స్థిరపడే అవకాశం ఈ నెలలో మీకు చాలా ఎక్కువ ఉంది. విదేశీ ప్రయాణాలు సక్సెస్ అవుతాయి. వీరి ప్రేమ అర్థం చేసుకోరు. వీరి ప్రేమ అర్థం చేసుకున్న వారికి ఈ తులారాశి వారు వారి కోసం ఏమైనా చేస్తారు, ప్రాణమైనా ఇచ్చేట్టు నమ్ముతారు. అని తులారాశి వారు ఎవరినైనా పగబట్టారంటే వారిని జీవితంలో వదలరు. తులారాశి వారు నిజంగా చెప్పాలంటే వీరు ఆకాశంలో తేలుతారు. అని మీకు మంచి రోజులు వచ్చినప్పుడు, మీరు ఆర్థిక స్థితి బాగున్నప్పుడు కొంత ఆదా చేసుకోండి. వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు కదా. మీకు ఈ సంవత్సరం చాలా బాగుంది కనుక ఈ సంవత్సరం మీరు సరిగ్గా ఉపయోగించుకుంటే ఆర్థిక లాభాలు అతిగా పెరుగుతాయి. గురువు 9వ ఇంట ఉండగా దీని వలన కమ్యూనికేషన్, చిన్న ప్రయాణాలు, అప్పులు, ఆరోగ్యం, శత్రువులు మరియు అదృష్టంపై ప్రభావం ఉంటుంది. శని 6వ ఇంట్లో ఉండడం వలన కుటుంబం, ఇల్లు, పిల్లలు, ప్రేమ వ్యవహారాలు, అప్పులు మరియు ఆరోగ్యంగా బాధ్యతలు, క్రమశిక్షణ పెరుగుతాయి. తులారాశి వారికి జూలై మాసంలో మిశ్రమ ఫలితాలు ఇచ్చే మాసం. వృత్తిపరంగా మరియు అదృష్ట విషయంలో ఇది ఒక అద్భుతమైన మాసం. మీరు కొత్త శిఖరాలను అధిరోహిస్తారు. కానీ అదే సమయంలో ఆరోగ్యం, పిల్లలు మరియు మానసిక ప్రశాంతత విషయంలో కొన్ని తీవ్రమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ యోగాకారుడైన శని 6వ ఇంట్లో ఉండడం వలన, రాహు 5వ ఇంట్లో ఉండడం వల్ల వ్యక్తిగత జీవితంపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం అవసరం. అలాగే తులారాశి వారికి వృత్తి జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
వృత్తి జీవితానికి ఒక అద్భుతమైన సమయం. లాభాధిపతి అయిన సూర్యుడు సంచరించడం వలన మీరు కెరీర్లో గొప్ప పురోగతి సాధిస్తారు. గుర్తింపు, ప్రమోషన్లు మరియు ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు మీకు సులభంగా లభిస్తాయి. అదృష్టం మీకు పూర్తిగా సహకరిస్తుంది. విదేశీ ప్రయాణాలు లేదా విదేశీ కంపెనీలతో పని చేయాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. జూలై 3, 4, 5వ తేదీల్లో రాజ్యాధిపతి శుక్రుడు భాగస్థానంలోకి రావడం వల్ల మీ ప్రతిష్ట మరింత పెరుగుతుంది. కుటుంబ విషయానికి వస్తే కుటుంబ జీవితంలో ఈ నెల కొంత గందరగోళంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో రాహువు సంచారం వల్ల ప్రేమ వ్యవహారాల్లో ఆకస్మిక మార్పులు, అపార్థాలు రావచ్చు. పిల్లల ఆరోగ్యం లేదా వారి ప్రవర్తన గురించి ఆందోళన చెందుతారు. జీవిత భాగస్వామితో సంబంధంలో కొంత దూకుడు ప్రదర్శించే అవకాశం ఉంది. కాబట్టి శాంతంగా ఉండడం ముఖ్యం. ఆర్థిక పరిస్థితి వీరికి ఎలా ఉంటుందంటే ఈ నెలలో ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వృత్తి ద్వారా ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రుణాలు లేదా ఆర్థిక సమయం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ నెల చివరిలో మీకు కొంత ఖర్చు పెరగవచ్చు. 11వ ఇంట కేతువు ఉండడం వలన సంపాదన ఉన్నప్పటికీ ఏదో తెలియని అసంతృప్తి లేదా లాభాలు చేతికి అందడంలో జాప్యం జరుగుతుంది. అవసరమైన రిస్కులు తీసుకోకుండా తెలివిగా పెట్టుబడులు పెట్టడం మంచిది. వీరికి జూలై 4, 5వ తేదీల్లో మంచి పేరు స్థానం వస్తుంది. వీరు 4, 5 తేదీల్లో ఒక స్థలం కొన్నట్లయితే ఒక్క సంవత్సరంలోనే ఇల్లు కట్టే అవకాశం ఉంటుంది. ఏ పని పట్టుకున్నా అది మీకు సక్సెస్ చూపిస్తుంది. మీరు పట్టుకున్నదల్లా బంగారం అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది సక్సెస్ కనిపిస్తుంది. చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని విషయంలో జాగ్రత్త ఉండండి. షూరిటీ ఎవరైనా పెట్టమంటే మీరు ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ సంవత్సరం నో అని చెప్పండి. తులారాశి వారు ప్రపంచాన్నే ఏలుతారు. కష్టానికి ఫలితం దక్కుతుంది. మీరు ఒక్క ప్లానింగ్లో ఉంటారు. కొన్ని అవకాశాలు చేజారుకుంటారు. ఆందోళన పడి ఏదో అవుతుందని అక్కడికే ఆ పని ఆపేస్తారు. కనుక ఈ తులారాశి వారు కొత్త వ్యాపారం మొదలు పెడితే సరిగ్గా ఆలోచించి మొదలు పెట్టండి. మీ జీవితం కొత్తగా మారే మాసం ఈ జూలై మాసం. ఈ మాసం 4, 5 తేదీల్లో కొన్ని అంటే మీ జీవితానికి సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలు మొదలు పెట్టండి. జీవితంలో స్థిరపడతారు. మీరు జీవితంలో ఎంత కష్టపడితే అంత ఎత్తుకు ఎదుగుతారు. వారికి జూలై మాసం చాలా అద్భుతంగా ఉంది. అందులో 4వ తేదీ, 5వ తేదీ మీరు ఏదైనా మొదలు పెడితే అది పూర్తిగా సక్సెస్ అవుతుంది.